Audio Jungle.
Vikarabad జిల్లా పరిగిలో 70వ గణతంత్ర దినోత్సవం ఘనంగా నిర్వహించారు. మొదటిసారి ఎమ్మెల్యేగా బాధ్యతలు చేపట్టిన తర్వాత పలు ప్రభుత్వ కార్యాలయాల్లో, మదర్సు పాఠశాలల్లో జాతీయ జెండాను ఎగరవేసిన MLA Koppula Mahesh Reddy, ZP co option member Mir Mahmood Ali. అనంతరం మైనార్టీ మోడల్ స్కూల్లో క్రీడల్లో గెలుపొందిన విద్యార్థినులకు బహుమతులు అందజేశారు.
Today we have gathered here to celebrate our 70th Republic Day. Republic Day is celebrated on 26 January every year in our country.
Girls minority school కూడా వచ్చే సంవత్సరం లోపల తప్పకుండా శాంక్షన్ చేసి ప్రారంభించుకుందాం.
మీద ఉన్న ఎంపీటీసీ సమద్ గారు, పెద్దలు అందరికీ పేరు పేరు నమస్కారం తెలియజేస్తూ, ఈరోజు ముందుగా మీకు అందరికీ 70వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మైనార్టీ రిజిస్ట్రేషన్ స్కూల్లో మీరు చదువుకుంటున్నారు కాబట్టి మీరందరూ మంచి పేరు తెచ్చి ఈ ప్రభుత్వానికి మంచి పేరు తేవాలి. మంచిగా భవిష్యత్తులో ఉన్నత చదువులు చదివి మీరు కూడా భవిష్యత్తులో చాలా ఎదగాలి. ఎందుకంటే గత ప్రభుత్వాల్లో రిజిస్టర్ పాఠశాలలు లేవు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత, కేసీఆర్ గారి ప్రభుత్వం వచ్చిన తర్వాతనే రిజిస్టర్ పాఠశాలలు మనకైనాయి. అన్ని సదుపాయాలు ప్రభుత్వం కల్పిస్తుంది కాబట్టి మీరందరూ బాగా చదువుకొని ఈ పరిగి ప్రాంతానికి ఈ మంచి పేరు తేవాలని మీకు అందరికీ కోరుకుంటున్నాను. ఎమ్మెల్యే గారికి ఇంతకుముందే మనకు పోయినసారి మనకు వచ్చినప్పుడు చెప్పినారు సారు, ఈసారి వచ్చే నెక్స్ట్ ఇయర్ లో మనము కొత్త బిల్డింగ్ నిర్మించుకోబోతున్నాం. ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో తుంకులగడ్డలో కొత్త రెసిడెన్షియల్ స్కూల్ ఏర్పాటు చేస్తున్నాం. ఇప్పుడు ఇంతకు ముందు కూడా ఎమ్మెల్యే గారి దృష్టికి తెచ్చినాం. గర్ల్స్ రెసిడెన్షియల్ స్కూల్ కూడా మనకు అవసరం ఉంది. గతంలో మనకు
నాయకులకు అందరికీ, అదేవిధంగా మరి అధ్యాపకులకు, విద్యార్థులకు, పాత్రికేయులకు, మరి గ్రామ పుర ప్రముఖులకు అందరికీ కూడా గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మరి అలా ప్రపంచంలోనే మన దేశం జనాభాలో